Welcome to my YouTube channel Ramesh online. AP ప్రభుత్వ ఉద్యోగులు వచ్చే నెల నుంచి ఈ కటింగ్ ఆపుకోవచ్చు. త్వరలో అమలయ్యే PRC పై బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు మధ్యంతర భృతి, పెండింగ్ బకాయిలకు బడ్జెట్లో నిధుల కేటాయింపు. 12వ PRC అమలు ఇప్పటికే 20 నెలలు ఆలస్యమైనందున వెంటనే మధ్యంతర భృతి మంజూరుకు, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆర్థిక బకాయిల చెల్లింపు కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం STU రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాసరావు, మల్లు రఘునాథరెడ్డి గారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. ఇక 2023 జులై నుంచి అమలు చేయాల్సినటువంటి 12వ PRC ఇప్పటికే 20 నెలలు ఆలస్యమైనందున వెంటనే కమిటీని నియమించాలని కోరారు. అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లకు 11వ PRC, DA బకాయిలు, సరెండర్ లీవులు, PF, APGLI, gratuity చెల్లింపులు దాదాపుగా 26,000 కోట్ల రూపాయలకు సంబంధించి చెల్లింపులకు వెంటనే కార్యాచరణ ప్రకటించి బడ్జెట్లో నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు 57 మేరకు 2003 DSC ఉపాధ్యాయులకు, 2002 DSC Hindi పండితులకు వెంటనే పాత పెన్షన్ అమలుపై ఉత్తర్వులను జారీ చేయాలన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-26కు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్కి ఎవరికైతే గ్రాస్ శాలరీ 12,75,000 రూపాయలు కంటే తక్కువగా వచ్చేవాళ్ళు, అనగా వారి యొక్క బేసిక్ పే ఎవరికైతే 70,800 రూపాయలు ఉంటుందో అటువంటి వారు 2025 మార్చి నుంచి, అనగా నెక్స్ట్ మంత్ నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ కట్టింగ్ని కట్టాల్సినటువంటి అవసరం లేదు, గమనించగలరు. అడ్వాన్స్ ట్యాక్స్ కట్టింగ్కు ఉండకపోవచ్చు. మార్చి 2025 బిల్లు వేయకముందే ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయగలరు. ఈ సంవత్సరం ట్యాక్స్ కట్టిన చాలామంది వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి అయితే ట్యాక్స్ కట్టాల్సి ఉండదు. ట్యాక్సిబుల్ ఇన్కమ్ 12,75,000 కంటే ఒక్క రూపాయి ఉన్నా కూడా ఆ మొత్తానికి మరలా ట్యాక్స్ కట్టవలసి ఉంటుంది. ఉద్యోగ ఉపాధ్యాయులైతే ఈ విషయాన్ని గమనించగలరు. Okay friends, thank you.